నమస్తే, welcome to KTV. నేను మీ ఉమా. కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ పై లైంగిక వేధింపుల కేసు నమోదైంది. రాయదుర్గం పిఎస్ లో మహిళా కొరియోగ్రాఫర్ ఫిర్యాదు చేసింది. జానీ మాస్టర్ పలుమార్లు లైంగిక వేధింపులకు పాల్పడ్డారంటూ ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో జానీ మాస్టర్ పై జనసేన చర్యలకు ఉపక్రమించింది. పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని జానీ మాస్టర్ ను ఆదేశించింది. జానీ మాస్టర్ పై హైదరాబాద్ లో లైంగిక వేధింపుల కేసు దృష్ట్యా జనసేన పార్టీ ఈ నిర్ణయం తీసుకుంది. అటు జానీ మాస్టర్ పై కేసు నమోదు అవడంతో జనసేన రాజకీయ ప్రత్యర్థి వైసీపీ సోషల్ మీడియా వేదికగా విమర్శలు చేసింది. దీంతో పవన్ కళ్యాణ్ ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. హైదరాబాద్ లో జానీ మాస్టర్ పై అత్యాచారం కేసు నమోదైంది. జానీ మాస్టర్ లైంగికంగా వేధిస్తున్నాడని రాయదుర్గం పిఎస్ లో మహిళా కొరియోగ్రాఫర్ ఫిర్యాదు చేసింది. అత్యాచారంతో పాటు బెదిరించి గాయపరిచాడని కూడా ఆరోపించింది. రాయదుర్గం పిఎస్ లో జానీ మాస్టర్ పై జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. వివిధ నగరాల్లో అవుట్డోర్లో ఉన్నప్పుడు తనను లైంగికంగా వేధించాడని ఫిర్యాదు చేసింది. నార్సింగిలోని నివాసంలోనూ తనను వేధించాడని ఫిర్యాదులో పేర్కొంది. మూడు వందల డెబ్బై ఆరు, ఐదు వందల ఆరు, మూడు వందల ఇరవై మూడు సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసును నార్సింగ్ పిఎస్ కు బదిలీ చేశారు రాయదుర్గం పోలీసులు. రెండు వేల పదిహేడులో ఒక టీవీ షోలో జానీ మాస్టర్ తనకు పరిచయమైనట్లు బాధితురాలు తెలిపింది. ఆ తర్వాత జానీ మాస్టర్ టీంలో అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా ఉండాలంటూ తనకు ఫోన్ కాల్ వచ్చిందని వివరించింది. రెండు వేల పంతొమ్మిదిలో జానీ మాస్టర్ టీంలో జాయిన్ అయినట్లు బాధితురాలు తెలిపింది. ఒక షో కోసం జానీ మాస్టర్ తో పాటు మరో ఇద్దరితో కలిసి తాను ముంబైకి వెళ్లారని, ఆ సమయంలో హోటల్లో తనపై జానీ మాస్టర్ అత్యాచారానికి పాల్పడ్డాడని బాధితురాలు ఫిర్యాదులో తెలిపింది. జానీ మాస్టర్ జనసేన పార్టీలో యాక్టివ్ గా ఉన్నారు. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో జనసేన తరఫున ప్రచారం కూడా చేశారు. ఎన్నికలకు ముందు జానీ మాస్టర్ మాజీ మంత్రి పేర్ని నానిపై చేసిన వ్యాఖ్యల వీడియో వైరల్ అయ్యింది. పేర్ని నానికి పీర్ల పండగే అనే డైలాగ్ పొలిటికల్లో కాక పుట్టించింది. ఆ తర్వాత కూడా జానీ మాస్టర్ వైసీపీ నేతలపై రెచ్చిపోయాడు. పవన్ కళ్యాణ్ తో కలిసి నెల్లూరు తదితర సభల్లో పాల్గొన్నారు. జానీ మాస్టర్ ను పవన్ కళ్యాణ్ కూడా మెచ్చుకున్నారు. తాజాగా ఆరోపణలు రావడంతో పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని ఆదేశించారు.